పోలీస్ అధికారులు సిబ్బంది యొక్క సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వారి ఆరోగ్య పరిరక్షణలో భాగంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ప్రత్యేక చొరవతో సిరిసిల్ల జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ అప్పుడు కూడా ఒక హోమ్ గార్డ్ కి సమ్ హార్ట్ వాలీ ఇష్యూ తెలిసిపోయింది అతని సమ్ ఇష్యూ ఉంటాయి దాని తర్వాత అతను సర్జరీ చేయించారు సో ఇది అంటే హెల్త్ చెకప్ మనం రెగ్యులర్గా ఎవరీ వన్ ఇయర్ ఆఫ్టర్ ఫోర్టీ ఇయర్స్ ఫోర్టీ ఇయర్స్ దాటిన తర్వాత మనం ప్రతి సంవత్సరం ఒక ఫుల్ బాడీ హెల్త్ చెకప్ చేస్తే మరి ముందు తెలిసిపోతుంది ఏమేం అవుతుంది సో దానికి మీరు అందరు ఇప్పుడు లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది సమ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు మిగిలిన త్రీ హండ్రెడ్ మెంబర్కి మనం బలవంతంగా ఒకరొకరికి నామినేట్ చేసి మీ డ్యూటీ మీరు రోజు మీరు రండి సైడ్ ఇది మీకోసం మీ వెల్ఫేర్ కోసం ఉంది సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇది వాడాలి హండ్రెడ్ పర్సెంట్ వాడు వాడుకుంటే మీకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి మీకు ఎల్ఎఫ్టీలో ఏమేమి ఇష్యూస్ వచ్చినాయి లీవర్ ఇది ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళ మందు కూడా చెప్తారు తీసుకోవాలి ఈ డైట్ లైఫ్ చేంజెస్ ఇది చేయాలి నిన్న కూడా మనం ఒక ఎక్స్పెరిమెంట్లో హైదరాబాద్ నుండి ఒక న్యూట్రిషనిస్ట్ రమ్మని చెప్పాము నిన్న ఐ థింక్ సిర్సిల్లా టౌన్ అంటే డిస్ట్రిక్ట్ గార్డ్ వాళ్ళతో మాట్లాడారు వాళ్ళు సో దానిలో కూడా దాని తర్వాత నాకు ఆమె చెప్పింది సార్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళు ఎట్లా ఎట్లా చేస్తున్నారు సో దానికోసం కూడా ఒక ప్లాన్ చేస్తున్నాము మనం మేబీ వన్ మంత్లో ఆ ప్లాన్ కూడా రెడీ అవుతుంది సో దట్ మన పోలీస్ వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది ఆ లైఫ్ స్టైల్లో ఆ చేంజ్ చేయడానికి అంత ఈజీ లేదు బట్ అట్లీస్ట్ మనం మనం ఫుడ్ హ్యాబిట్స్తో ఏమేమి చేంజ్ చేయొచ్చు అది వన్ మంత్ తర్వాత అది ఏమైనా ప్లాన్ చేస్తున్నాము వన్ మంత్ ఆ ప్రొసీజర్కి పడుతుంది కదా ఇక యాప్ లాగా ఉంటుంది మీ ఫోన్లో మీకు చెప్తుంది ఏమేమి చేయాలి ఏమేమి తినాలి ఎట్లా తిన్నారు ఇంకా ఎంత తిన్నారు ఇంకా ఎంత మిగిలింది సో అట్లా వాళ్ళ ప్రిపేర్ చేస్తున్నారు మీ అందరి కోసం సో అది కూడా వాడాలి సో హెల్త్ హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి ఇప్పుడు మనం యోగా పెడుతున్నాము సాటర్డే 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 కాకుండా కూడా ప్రతిరోజు కూడా మీరు చేయొచ్చు అప్పుడప్పుడు మనం పరేడ్ పెడతాము పరేడ్ కూడా మీరు పోలీస్ స్టేషన్ లో ఓకే పరేడ్ కాకుండా రన్నింగ్ జాగింగ్ వాకింగ్ ఏమైనా మీరు ప్రతిరోజు చేస్తే మీ హెల్త్ మంచి ఉంటుంది ఇప్పుడు కొంతమంది